ఇందులో వేసుకొని 10-15 డేస్ వరకు యూజ్ చేసుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్, పప్పులోకి కానీ వేడివేడి అన్నంలోకి కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Vani. Welcome to Vani kitchen. Today special pallilapodi. పల్లీల పొడికి కావాల్సిన ఐటమ్స్: ఒక కప్పు పల్లీలు, వాటికి తగినన్ని ఎండుమిర్చి, వెల్లుల్లి. ముందుగా వీటికి పొట్టు తీసేసుకొని పెట్టుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడయ్యాక మనం తీసుకున్న పల్లీలు ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని బాగా వేయించుకోవాలి. ఈ పల్లీలు ఎంత మంచిగా వేగితే పల్లీల పొడి అంత టేస్ట్గా ఉంటుంది. చాలా అంటే చాలా ఈజీ ఫ్రెండ్స్. మీకు ఎప్పుడైనా కారం కారం తినాలనిపిస్తే వేడివేడి అన్నంలోకి pallilapodi వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసుకుందాం. తర్వాత ఇదే ప్యాన్లోకి మనం తీసుకున్న ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. ఇది మంట చిన్నగానే పెట్టుకోవాలి, లేదంటే తొందరగా మాడిపోతాయి. వేగాక స్టవ్ బంద్ చేసుకుందాం. ఇప్పుడు చల్లగా అయ్యేంత వరకు ఒక 5 నిమిషాలు ఇలానే ఉంచుదాం. ఒక 5 నిమిషాల తర్వాత ఇవి కొద్దిగా నార్మల్ అయిన తర్వాత మిక్సీ గిన్నె తీసుకొని అందులో వేసుకొని ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవాలి ఫస్ట్. తర్వాత మనం తీసుకున్న వెల్లుల్లిని ఇందులో వేసి ఇంకొకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవాలి.
తర్వాత మనం తీసుకున్న పల్లీల్ని వేసి మిక్సీ పట్టుకుందాం. ఇలా అన్నిటినీ వేసి ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. అంటే పొడి కొద్దిగా టేస్ట్ ఉంటుంది.